వెన్నపూస వారి స్పెషల్ రెసిపీ ఇది. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ అంటే ప్రేమ, ఆత్మీయత, అభిమానాలు, బంధాలు, బాంధవ్యాలు, ఇలాంటి రిలేషన్తో కలిపిన బంధాలు సుదూర ప్రాంతాల నుంచి ఒక చోటకు చేరాయి ఈరోజు.
రేయనక పగలనక కంటికి రెప్పలా కాపాడే గ్రామదేవత పోలేరమ్మ. ప్రతి గ్రామంలో గ్రామదేవత పోలేరమ్మ ఉంటుంది. అలాంటి గ్రామదేవతకు ఈరోజు ఒక ఉత్సవం జరిగింది. ఈ ఉత్సవం ప్రకాశం జిల్లా కనిగిరి మండలం వెన్నపూసవారి వల్ల గ్రామంలో జరిగింది. ఈ ఉత్సవానికి బంధువులంతా ఒక చోటుకు చేరారు. ఈ సందర్భంగా ఈ పోలేరమ్మకి ఒక పెద్ద పొట్టేలని దావత్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బంధువులంతా కలిసి కూర్చొని ఆ మాంసాన్ని వండి అందరూ ఎంజాయ్ చేశాం. అవి ఇప్పుడు ఆ వండే విధానం, ఆ వండే వండే సందర్భంగా అక్కడ వేడుక ఎంత స్పష్టంగా చూద్దామా? మరింత ఆలస్యం, let's go. పల్లెటూరులో పొట్టేలు మాంసం తయారు చేసే విధానం అత్యంత సాంప్రదాయబద్ధంగా ఉంటుంది. సాధారణంగా ఈ వంటను గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక సందర్భాల్లో చేస్తుంటారు. పండగలప్పుడు లేదా కుటుంబ సమావేశాల్లో అప్పుడు ఈ వేడుక జరుగుతూ ఉంది. ఈ వేడుక సందర్భంగా పొట్టేలు మాంసం ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఈ పొట్టేలు మాంసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందు పొట్టేలు కూర, అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, నూనె, జీడిపప్పు, కొబ్బరి, పసుపు, కారము, ధనియాలు, అలాగే గరం మసాలా, ఉప్పు, పుదీనా, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఇక వంట మొదలు పెడతారనమాట. ఇక పొట్టేళ్ళు శుభ్రంగా శుభ్రం చేసి గ్రామీణ ప్రాంతంలో మొత్తం చాలా ఎక్సలెంట్గా తయారు చేస్తారు. ముందుగా పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి బాగా రుబ్బి పేస్ట్ చేస్తారు. జీడిపప్పు, కొబ్బరి, ఉల్లిపాయలు అన్నీ కాసేపు దోరగా వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ జోడించి కాసేపు వేయాలి. ఆ తర్వాత కారము, ధనియాలు పొడి, పసుపు, ఉప్పు, గరం మసాలా వేయాలి. మాంసాన్ని ఉడకబెట్టాలి. ఇప్పుడు పొట్టేలు ముక్కలను వేడి నీటిలో కొద్దిగా ఉడకబెట్టాలి. ఆ క్రమంలో కొద్దిగా ఉప్పు, పసుపు కూడా ఉడికిస్తారనమాట. ఇక మసాలా ఉడికిన తర్వాత పొట్టేలు ముక్కలను జోడించి నెమ్మదిగా కలిపి బాగా కాగినంత వరకు ఉడికించాలి. దీనిలో కొబ్బరి తురుము, జీడిపప్పు మరియు తక్కువ మంట మీద ఉడికిస్తారు.
ఇక చివరిగా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి పుదీనా, కొత్తిమీరతో అలంకరిస్తారు. ఇలా చేయడం వల్ల కూరకు ప్రత్యేకమైన వాసన వస్తుందన్నమాట. ఇక పల్లెటూరులో ఈ వంటకాలు చేసేటప్పుడు అనుభవం ఎంతో ప్రత్యేకమైనది. అందులో సహజ సన్నివేశాలు, పచ్చని పంట పొలాలు, కోయల కోతలు, సాంప్రదాయ చింత చెట్లు కింద జరిగే మాటల మార్పిడి వంటివి అసలు వంటని మరింత ఆనందం చేస్తాయి. పల్లెటూరి వాసులు స్నేహపూర్వకంగా కలిసి చేసుకునే ఈ వంటలు వర్ణించలే మాటల్లో అంత అద్భుతంగా, అంత ఆహ్లాదకరంగా జరుగుతుందన్నమాట. వీటితో పాటు తలకాయ మాంసం, తలకాయ కూర కూడా బ్రహ్మాండంగా చేస్తారనమాట. పల్లెటూరులో సాంప్రదాయబద్ధంగా చేసే ఈ ప్రత్యేకమైన వంట ఇది. ఇది రుచికరమైన ఘనమైన వంటకంగా దీన్ని ముఖ్యంగా పండుగలు, విందులు వంటలు మాత్రమే చేస్తారు. తలకాయ మాంసం ఒక ప్రత్యేకమైన నైపుణ్యంతో తయారు చేయాలి. ఎందుకంటే తలలోని భాగాలు నాలుకైన నాలుక మంచి వాసన, రుచి రావడానికి ప్రత్యేకమైన మసాలాలు అవసరం అన్నమాట. తలకాయ మాంసం ఒక మేక లేదా గొర్రె తల తీసుకొస్తారు. వీటిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి తురుము, పసుపు, కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, నూనె, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులతో పాటు ప్రేమాభిమానాలు కూడా కలుపుకుంటారనమాట ఇక్కడ. ఇక తలను బాగా శుభ్రం చేసి దానిలో భాగాలను ముక్కలు చేసి ప్రత్యేకంగా కండలు, మెదడు, నాలుక మొదలైనవి అన్నీ వేరువేరు చేసి కొడతారు. ఇంకా మసాలా పేస్ట్, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి తురుము వీటన్నింటి కలిపి జీడిపప్పు వంటి రిచ్ పదార్థాలన్నీ దీంతో రుబ్బి పేస్ట్ చేస్తారనమాట. ఇక శుభ్రంగా తల ముక్కలు నీటిలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఉడికిస్తారు. మాంసం మృదువుగా తేయడానికి ఉపయోగపడుతుంది. ఇక పాన్లో నూనె వేసి ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బంగ్ బంగారు వర్ణం వచ్చే వరకు వేయించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా వేయించాలి. ఇవి ఉడకబెట్టిన తలకాయ ముక్కలు వేసి దాంట్లో కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు వేసి బాగా కలపాలన్నమాట. ఇక తలకాయలోని మెదడు సాధారణంగా వేరుగా చే వేయించవచ్చు. దీనిని పసుపు, కారం, ఉప్పుతో తేలిగ్గా వేయించి చివరిలో కూరలో కలపడం ద్వారా ఆ మాంసానికి అదనపు రుచి వస్తుందన్నమాట. ఇక మసాలాలు బాగా మిళితమయ్యే వరకు తక్కువ మంట మీద ఉడికించాలి. చివరిగా పుదీనా, కొత్తిమీరతో అలంకరించి సర్వ్ చేయడం ఇంకా సర్వసాధారణం. తలకాయ మాంసం వంటలో పల్లెటూరులో చేసే పద్ధతి చాలా ఆనందకరంగా ఉంటుంది. పల్లెటూరి పెద్దలు, కుర్రకారు కలిసి మాంసం వంటల్లో మునిగిపోతారు. తిన్న తర్వాత ఓ బచ్చలి కూర, పప్పు లేదా సాంబారు కూడా తప్పనిసరిగా తింటారు. ఇది తలకాయ మాంసం రుచిని మరింత రెట్టింపు చేస్తుంది. ఇక ఇక్కడ వేడుక మనం చూద్దామా?
మా పనులు మేము ఉన్నాం టెంట్ హౌస్ వేసేసరికి. హాయ్ చెప్తుండు. అందరు నువ్వు రౌండ్ వేస్తారు అంతలోపు చికెన్ పొయ్యి మీద పెట్టేలోపు, చికెన్ పొయ్యి మీద పెట్టేలోపు అందరు నువ్వు రౌండ్ వేసుకుంటావు. జస్ట్
జస్ట్ నువ్వు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు దాకా?
జారిపోతుంది అది.
ఏం ప్రెసిడెంట్ గారు, ఏ విషయాలు? కంగ్రాచులేషన్ అన్న చెప్పించుకోవా మా చేత?
నీళ్ళు కావాలంటాడు.
Now we are preparing one chicken.
అలా జగ్గు తెలుసురా.
చెప్తావా నువ్వు?
Vishnu
నువ్వు ఇద్దరు చెప్పండి సరే ఒకటి.
ఏంటి?
Now we are
ఇప్పుడు ఆల్రెడీ మటన్ మిస్ అయింది కదా, చికెన్తో చికెన్ రెసిపీ చెప్పించు.
సరే
ఏం చెప్పాలో నేను చెప్తా, నువ్వు మీ ఇద్దరు ఫాలో అవ్వండి.
సరే సరే.
ఓకే,
కలపెట్టండి ఇది పట్టుకుంటే పట్టుకొని చెప్పాలా?
పట్టుకో, పట్టుకొని పట్ పట్టుకొని మాట్లాడి కలుపు. నువ్వు కూడా, విష్ణు నువ్వు కూడా పట్టుకో. దగ్గర దగ్గర రండి, కొంచెం దగ్గర.
కాలుతుంది ఇది.
ఏం కాదు.
చెప్పు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బాగా చెప్తే చెప్పు.
నేను చెప్పా కదా. రైట్.
చెప్పండి.
వెన్నపూస వారి స్పెషల్ అకేషన్ వంటల్లో మటన్ కర్రీ ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీ.
బావి
Bobby చేసినాడు చెప్పింది
లేకపోతే అట్నే వేస్తానమ్మా. కడిగేసి దాంట్లో పోసి దాంట్లో బాగా కడిగేసేసారు. కలపండి బాగా కూర్చోండి.
లేకపోతే
దాంట్లో చేతి చేతులు అంతే చేయి. ఆ ఫస్ట్ కొంచెం చేయలే అక్క, వాడు కలుపుకుంటారు అప్పుడు కొంచెం నీట్గా కలుపు. అది వేసేసి కలుపురా. వాడు వాడు కదిలిపోద్ది. ఆ బావని పెట్టు, ఆ బావ కలుపుతాడు.
మాకు ఉత్సవ విగ్రహాలు కదా కావాల్సింది.
చూసుకుంటా జాబ్ చూసి కలుపుదాం. నీ వంట గంట
అది కూడా వీడియోలో పడిద్ది.
అది పడింది
మనం చేసినంత వృధా అవుద్ది.
మటన్ ఏమో దగ్గరికి అయిందా?
మటన్ అయిపోయింది ఆల్మోస్ట్.
నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh.
ఒక్కసారి.
Ala Andhrapradesh ఇది మన ఛానల్, మన అందరి ఛానల్.
మీ నాన్న మీ నాన్న కూడా
ప్రతి వీడియోని చివరి వరకు చూడండి. ఆ వీడియోలో లోపాలుంటే సవరించండి. ప్రతి వీడియో మనందరి మన ఫ్రెండ్స్కి, వెల్ విషర్స్ అందరికీ షేర్ చేస్తూ మస్ట్ అండ్ షుడ్గా మన నోటిఫికేషన్స్
మా
జూమ్ దానికి
అందుకోవాలంటే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, గట్టిగా కొట్టండి. అలాగే ఈరోజు వెన్నపూస వెన్నపూస వారి స్పెషల్ రెసిపీ ఇది.
ఫోన్ వస్తుంది.
ఆల్రెడీ మటన్ కర్రీ రెడీ చేసాం. ఇప్పుడు చికెన్ కర్రీ ఒక ఇరవై కేజీలు చికెన్ కర్రీ చేయబోతా ఉన్నాం.
అన్ని ఎన్ని ఉన్నాయి పొయ్యి మీద అవన్నీ అయితే
ఈ చికెన్ కర్రీలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు ఆల్రెడీ మీరు చూశారు. దీని ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ అంటే జనరల్గా అందరూ వేసే ఇంగ్రీడియంట్స్తో పాటు దీంట్లో ప్రేమ, ఆత్మీయత, అభిమానాలు, బంధాలు, బాంధవ్యాలు ఇలాంటి రిలేషన్తో కలిపిన ఎన్నో మానవతా విలువలు కలిగిన రెసిపీతో తయారు చేస్తూ ఉన్నాం.
అదంతా అయిపోయింది.
కాదు,
ఈ బంధాలు సుదూర ప్రాంతాల నుంచి ఒక చోటకు చేరాయి ఈరోజు.
బంధాలు కలవాలి కానీ వ్యతిరేకాలు కలవకూడదు.
ఇది ఒకసారి మీరు టేస్ట్ చూస్తే దీని విలువ ఎలా ఉంటుందో ఇంకొద్దిసేపట్లో చూస్తారు.
బాగా జాగ్రత్తగా కలుపుతుంది. బాగా అయిపోలేదు వీడియో మర్చిపోయి దీంట్లో బిర్యానీ పోయి దాంట్లో పోయేస్తుంది, చికెన్లో పోతాం.
ఇది వంట వండిన తర్వాత దీంట్లో ఏమేమి కలిపారనేది మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కొన్ని లక్షల వీడియోస్ ఉంటాయి చికెన్కి సంబంధించి.
ఉడకలే, ఇంకా ఉడకాల కుదురుతుంది మరి.
కానీ ఇది వెన్నపూస వారి స్పెషల్ రెసిపీ. వెన్నపూస వారి వెన్నపూస వారి స్పెషల్ రెసిపీ అంటే దీంట్లో ఆ పేరులోనే ఉంది. వెన్నపూస వారి రెసిపీ అంటే ఎంత వెన్నలాగా మనుషులు ఉంటాయో అంత వెన్న ఆత్మీయత అనురాగాలు కలిపి చేసే రెసిపీ. సో ఈ రెసిపీని మీరు మస్ట్ అండ్ షుడ్గా మేము ఎంత కష్టపడుతున్నాం చూడు, పొగాలు నిప్పులు కక్కుతున్న పొయ్యిల మీద తయారు చేస్తున్నాం. ఇదంతా ఎవరి కోసం? మీకోసమే ఫ్రెండ్స్. కాబట్టి డెఫినెట్గా ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గట్టిగా కొట్టండి. మరి అంత దూరమా?
అంటే ఫేస్ రావట్లే.
ఆ సిరుగు బట్టి నేను తీసుకుని అంత అర్జెంట్ ఉంది.
నువ్వు దాన్ని చూపించు చెప్తా.
ఈ చికెన్ అంత అయిపోయింది, అది ఉడకాలి, ఇంకా ఉడికింది.
ఓకే.
ఓకే, ఇంకా ఇంకా లాంగ్ బోని, ఇంకా అలాగే వెనక్కి వెళ్ళు.
అంత
ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు ఒక చిట్కా చెప్తా ఇప్పుడు. బాగా ముదిరిన ముదిరిన అది చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా సరే ఏదైనా సరే బాగా ముదిరింది ఏదైనా ఉంటే అది త్వరగా ఉడకాలి అంటే ఒక చిన్న చిట్కా ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తున్నా. కొబ్బరి కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి కాకుండా కొబ్బరి తీసేసి చిప్ప, ఈ చిప్ప దాంట్లో వేసేస్తే చాలా ఫాస్ట్గా ఉడికిపోద్దట. అది మా సీనియర్ మోస్ట్ చెప్స్ ఇక్కడ ఉన్నారు చాలామంది, వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి చూద్దాం, వేసాము మరి అది దానివల్ల ఉడికిందా, నిజంగా కింద మంట పెట్టడం వల్ల ఉడికిందో ఒకసారి.
దగ్గర చూసిరా మటన్ చూసి చెప్పు వాళ్ళు ఉడికింది.
అది కింద మంట పడుతుందో చెప్పు పడుతుందో పాలు అయ్యేది కదా, పాలు అవుతున్నారు.
రికార్డ్ చేసావా వరకు చూపించావరా?
రికార్డ్ చేసిన.
దాంట్లో లేవులేమో, గుంటలు లేవంట.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వెన్నపూస వారి వంటకాల్లో ఒకటి మటన్ ఫ్రై అయిపోయింది, చికెన్ చికెన్ కర్రీ ఒకటి అయిపోయింది, మూడోది బోటి కర్రీ. బోటి ఫ్రై కర్రీ అది బోటి ఫ్రై. ఈ బోటి ఫ్రై కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. ఈ బోటి ఫ్రై చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వారి మాటల్లోనే విందాం. ఒకసారి దీంట్లో ఏమేమి వేస్తారో ఒకసారి చెప్పండి మీరు.
ఆ మసాలా తీసుకుని రండి చెప్దాము. చూపించి ఫస్ట్ ఇవి ఉడకబెట్టుకోవాలి.
చెప్పమ్మా, ఏముందమ్మా?
మనకి పేగులు పేగులు ఉంటాయి పొట్ట లోపల, పేగులన్నీ బాగా ఉడకబెట్టుకోవాలి.
అవేంటో చెప్పండి. ఓకే
ఉడకబెట్టి జల్లెట్లో వడబోసుకొని పెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత నూనె నూనె వేసుకొని బాండి పెట్టేసి నూనె పోసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి.
టమాటా ముక్కలు చెప్పు.
ఓకే.
తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి కొన్ని.
ఓకే.
అల్లం పేస్ట్, వెల్లుల్లి అల్లము పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ బోటి ముక్కలు పోసుకోవాలి. వేగిన తర్వాత ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, కొంచెం కారము, సాల్ట్ వేసుకోవాలి. అవి ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేసుకోవాలి. పసుపు, కారము, సాల్ట్.
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. గుండెకాయలు లేవు దాంట్లో. సపరేట్ తెచ్చింది కానీ
ఇంకా కలబెట్టుమా.
దీనికి మూత ఉంటే అక్క దీనికి సరిపడబోయేది కొంచెం మూత, ఈ బాండికి మూత.
ఎంతసేపు ఉడకాలా?
ఇట్లా కనీసం ఒక పావు పావు గంట పట్టిద్ది. పావు.
కార్ అంటే బయట పెట్టాను,
అది అట్ట కలిపెట్టి
నారాయణ ఎక్కడ పోయాడు?
బయటికి వెళ్ళాడు.
ఓకే.
ఇప్పుడు కొంచెం నీకు వీడియో కోసం కారము,
వాడు రావట్లే వాడు.
పసుపు, ధనియాల పొడి,
పోతుంది వాడు కూడా ఉన్నాయి. ఏం కాదు.
వాడు ఇంటలేడు.
అబ్బా ఇటు కన్ను ఏది?
గరం మసాలా పొడి
కన్ను ఇటు, కన్ను ఇటు, ఓయ్ కన్ను ఇటు.
బాగా కలుపుకొని
గుండెకాయలా? పొట్టపేగులా?
చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసి
బోటి ఫ్రై,
సాల్ట్ వేసినట్లు చూడమ్మా,
వీళ్ళకి వేసాను. ఇప్పుడు తక్కువ ఉందా?
తక్కువగా ఉంది.
బోటి ఫ్రై,
ఒకసారి చూసి అమ్మా నువ్వు కూడా.
అంటే ఇంకా అది అందరు తినరులే, తినే వాళ్ళు చూసుకుంటారులే.
ఇది వాళ్ళకు ఉంటుంది. ఇది బాగా సూట్ అయింది. తర్వాత కలవదుగా బాగుంది.
ఆ?
సాల్ట్ కలిసిద్ది, కలిసి కనిపించలేదా?
వంటకాలు బాగున్నాయంట్రా. చూడు,
కల్లుప్పు ఉంది ఏడు కూడా.
సాల్ట్ లేదా?
మనము మధ్యాహ్నం అన్నం తిన్నాం చూడు, టీవీ దగ్గర ఏమన్నా ఉందేమో చూడు, కప్పులో ఉన్నది.
కలబెట్టు.
ఒకసారి టేస్ట్ టేస్ట్ చేసి చెప్పండి ఎట్టుందో.
సాల్ట్ చాలా తక్కువ అమ్మా, ఒకసారి తిని చూడు.
టేస్ట్ సాల్ట్ అది
సాల్ట్ అసలు వేసిండ్రా లేదన్నట్టుంది.
వేసాము.
సాల్ట్ చూద్దాం. సాల్ట్ లేదు ఇంట్లో.
ఉందా? ఉంటాయి.
బాగా ఫ్రై అయింది కదా ఎర్రగా.
బ్రౌన్, ఇంకా బ్రౌన్
సుహాసిని టేస్ట్ ఎట్లా ఉంది చెప్పమ్మా.
ఎట్టనొస్తే బాగుందని చెప్పు, వాళ్ళు కూడా ట్రై చేసుకుంటారు.
ఆ, అదిరిందని చెప్పు.
సరిపోయిందమ్మా, ఎక్కువ మారుతాయేమో.
అందుకే తీస్తున్నాం, దించేస్తున్నాం.
ఆ, కొంచెం టేస్ట్ చూసి చెప్పండి మరి.
చూడు బావా, టేస్ట్ చూడాలంటే అజమామ అజమామ టేస్ట్ అని చూసి కేక్ అంటే
ఇంకా చూడండి,
టేస్ట్ చూసి
చూడండి, మీరు చూడండి ఒకసారి. మొన్నటి మనం చూడు, మనం ఒకసారి చూసి చూడండి.
టేస్ట్
బా
నువ్వే ఇదిగో
ఇదిగో రా
ఆ,
అన్న ఫోటో తీ, వీడియో తీ.
దా మామ.
అందరు రండి, అందరు ఇటు లైట్కి ఇటు ఇటు రండి, ఇటు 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 రండి, ఇటు రండి బావా.
అడ్వాన్స్ అదిగో వాళ్ళని ఇటు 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 తిరగండి మామ.
అరే
రైట్రా.
ఆ, నారాయణ పోటు నువ్వు కూడా పో. అందరు కనిపి
చెప్పండి,
అది దాని పేరేంది? బోటి ఫ్రై.
బోటి ఫ్రై
బోటి ఫ్రై
ఆ,
అందరు ఇలా చేసుకోమని
ఎలా ఉందో చెప్పు.
బోటి ఫ్రై టేస్ట్ సూపర్.
మళ్ళీ చెప్పు.
చాలా మంది పడేస్తుంటారు, ఇలా చేసుకోండి అని చెప్పండి.
బోటి ఫ్రై చాలా బాగుంది, టేస్టీ టేస్టీగా ఉంది.
మీరు తిన్నోళ్ళు ఆరోగ్యానికి చాలా మంచి.
నువ్వు చెప్పు.
నువ్వు కూడా చెప్పు మామా.
నువ్వు చెప్పు.
ఇది బోటి ఫ్రై అచ్చా బహుతాయి.
బోటి అంటే ఏయ్.
Yeah hi hello, this is me Alibabu. So మొత్తానికి అయితే ఈరోజు చాలా చక్కటి వీడియో చూసాం కదా. సో లేట్ ఎందుకు, మీకు నచ్చితే డెఫినెట్గా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మీరు అప్డేట్గా ఉండండి. Thank you so much, bye.